హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు, రైతులకు, అలాగే విద్యార్థులకు భారీ శుభవార్త అండి. ఎందుకంటే మీరు ఇన్ని రోజులుగా డబ్బులు పడలేదు, సీఎం జగన్ గారు బటన్ నొక్కారు అని అంటున్నారు. అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయి. మనకు హైకోర్టు నుంచి సంచలన ప్రకటన అయితే జారీ చేసింది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇది వరకు డబ్బులు పడలేదు డబ్బులు పడలేదు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నేను మాత్రం ఖచ్చితంగా డబ్బులు పడతాయని అయితే చెప్తూ ఉన్నాను. సో మీరు ఇన్ని రోజులుగా బాధపడుతున్న డబ్బులు పడలేదు అని సీఎం జగన్ గారు ఎన్ని పథకాలకైతే బటన్ నొక్కారో ప్రతి ఒక్క పథకానికి కూడా మనకు ఎలక్షన్స్ తర్వాత డబ్బులు అయితే పడుతున్నాయి. మరి ఏ తేదీన పడుతున్నాయి, ఇన్ని రోజులు ఎందుకు పడలేదు, ఈ నిజాలన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నేను ముందు వీడియోలో చెప్పడం కూడా కాదు, మొత్తం క్లియర్గా కూడా స్క్రీన్ షాట్ కూడా పెట్టాను. ఆ వీడియో కూడా మీరు చూడాలి అనుకుంటే నేను కామెంట్లో పిన్ చేసి పెట్టాను, ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. YSR cheyutha పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఈబీసీ నేస్తం, రైతులకు ఆసరా, విద్యా దీవెన, సో వీటన్నిటికీ కూడా మనకు సీఎం జగన్ గారు బటన్ నొక్కారు. కానీ ఇంతవరకు డబ్బులు పడలేదు. ఆ డబ్బులను అయితే ఖచ్చితంగా కూడా ఎలక్షన్స్ తర్వాత అందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఏ తేదీన డబ్బులు పడుతున్నాయి అనే దాని గురించి, ఎందుకు ఇన్ని రోజులు ఆపారు అంతా కూడా నేను క్లియర్గా చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం జగన్ గారు కొన్ని పథకాలు అయితే నిర్వహించారండి. అవి మహిళలకు వచ్చేసి వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి 18,750 రూపాయలు అనేది ఏటా కూడా రావడం జరిగింది. 3 విడతలుగా అయితే వచ్చింది. నాలుగో విడత అనేది సీఎం జగన్ గారు మనకు ఎలక్షన్స్ కు ముందే బటన్ అయితే నొక్కడం జరిగింది. బటన్ నొక్కారే కానీ ఇప్పటి వరకు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు. అనకాపల్లి జిల్లాలో బటన్ నొక్కారు కానీ వాళ్ళకి కొంతమందికే కొన్ని జిల్లాల వాళ్ళకే పడ్డాయి. కానీ అప్పటి నుంచి ఎవరికి కూడా పడలేదు. ఆ కొన్ని మండలాల వాళ్ళకి మాత్రమే పడ్డాయి. అప్పటి నుంచి ఎవరికి కూడా పడలేదు. తర్వాత చూసుకున్నట్లయితే రైతులకి 3 పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. రైతులకు సంబంధించి 2,000 రూపాయలు మాత్రమే పడింది. ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపోయిన పరిహారం కూడా చెల్లిస్తామని అయితే సీఎం జగన్ గారు చెప్పడం జరిగింది. అలాగే పిఎం కిసాన్ 17వ విడత కూడా డబ్బులు అయితే వేయాలి, అది కూడా వేయలేదు. అలాగే చూసుకున్నట్లయితే రైతు భరోసా కింద కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు అనేది మొత్తం 13,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి బటన్ అయితే నొక్కడం జరిగింది. ఇప్పటి వరకు మనకు 3 విడతలుగా బాగానే జరిగింది. నాలుగో విడత అనేది ఎవరికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. సో అలాగే చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తంకి సంబంధించి ఎవరైతే అగ్రవర్ణ కులాల ఓసీలు ఉన్నారో ఆ ఓసీలందరికీ కూడా ఈబీసీ నేస్తం కింద ఈ పథకం కింద అయితే ఏటా కూడా 15,000 రూపాయలు అనేది ఆర్థిక సాయంగా సీఎం జగన్ గారు ఇస్తూ ఉన్నారు. కాకపోతే మనకు ఈ సంవత్సరం ఆ డబ్బులు అనేది బటన్ మాత్రం నొక్కడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా 3 నెలలు అయితే అవుతుంది, ఎవరికి కూడా డబ్బులు పడలేదు. ప్రజలందరూ కూడా సో ఈ డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరికైనా ఒకసారి డబ్బులు వేస్తూ ఉంటే ఎవరికైనా ఆశ అనేది ఉంటుంది. సో సీఎం జగన్ గారు బటన్ మాత్రమే నొక్కారు కానీ డబ్బులు పడలేదు. అలాగే విద్యార్థులకు విద్యా దీవెన కింద కూడా వాళ్ళకి 10,000 రూపాయలు అయితే ఏటా కూడా వేస్తున్నారు, ఆ డబ్బులు కూడా వేయలేదు. మరి ఇన్ని రోజులు ఎందుకు వేయలేదు అని చూసుకున్నట్లయితే అది కూడా చెప్తాను. అలాగే మనకు డబ్బులు అయితే ఈ నెల 15వ తారీఖున ఎలక్షన్స్ వరకు డబ్బులు అయితే వేయకూడదండి. ఎలక్షన్స్ తర్వాత 15వ తారీఖు నుంచి ఈ నెల 30వ తేదీ లోపల ప్రతి ఒక్క పథకానికి మనకు బటను ఏ పథకానికి అయితే నొక్కారో అన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అయితే ఖచ్చితంగా వేస్తారండి. ఎందుకంటే ఈ విషయం అనేది హైకోర్టు దాకా వెళ్ళిందనమాట. హైకోర్టులో కూడా మనకు తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. హైకోర్టులో ఏమేమి తీర్పు ఇచ్చారనేది కూడా నేను వీడియో చేశాను. ఆ వీడియో నేను కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాను, అది మీరు చూడొచ్చు. అలాగే ఇది ఇప్పటి వరకు ఎందుకు డబ్బులు వేయలేదు అని చూసుకున్నట్లయితే మనకు సీఎం జగన్ గారు బటన్ నొక్కారు కానీ డబ్బులు వేయలేదు. సీఎం జగన్ గారు ఎలా చేశారంటే మనకు ఎలక్షన్స్ రాబోయే 2-3 రోజులకు ముందైతే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. దీనికైతే మనకు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అలాగే ఈసీ ఎలక్షన్ కమిషనర్ కూడా దీనికైతే అసలు ఒప్పుకోలేదండి. ఎందుకంటే మీరు ఎలక్షన్స్ ముందు కనుక డబ్బులు వేసినట్లయితే ప్రజలందరిలో కూడా సింపతి కలుగుతుంది, నీ మీద జాలి కలుగుతుంది, దీనివల్ల అందరూ కూడా ఓట్లు అందరూ కూడా నీకే వేసే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో డబ్బులు అయితే ఎవరికి కూడా జమ చేయకూడదు. సో మీరు ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే డబ్బులు అయితే వేయాల్సి ఉంటుంది అని అయితే చెప్పడం జరిగింది. మనకు 13వ తేదీన ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. సో 13వ తేదీన అయితే వేయరు, తర్వాత 14వ తేదీ కూడా మనకు వేయరండి. 15వ తారీఖు నుంచి డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను. చాలా మంది నేను ఇంత ముందు చెప్తూ ఉంటే రేపు పడతాయి, ఎల్లుండి పడతాయి అని అయితే చెప్తూ వచ్చాను. కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా మంది తిట్టుకున్నారు కూడా, ఫేక్ న్యూస్ అని కూడా అన్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మనకు డబ్బులు వేయరు అంటే బటన్ నొక్కరు, డబ్బులు వేస్తారు అంటే ఖచ్చితంగా బటన్ అయితే నొక్కుతారనమాట. కాకపోతే అక్కడ ప్లాన్ ఏంటంటే మనకు ఎలక్షన్స్కి 2 రోజులకు ముందు కనుక డబ్బులు వేస్తే అది అందువల్ల ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంటుందని చెప్పేసి సీఎం జగన్ గారు ఇలా ప్లాన్ చేశారు. కాకపోతే అటు జరిగింది ఏంటంటే అది బెడ్స్ కొట్టిందనమాట. ఏం జరిగిందంటే అలా వేయకూడదంటండి. ఎలక్షన్స్కి ముందు మామూలుగా చాలా మంది ఓట్లకు డబ్బులు ఇస్తూ ఉంటారు, అలా వేయటమే తప్పు. అట్లాంటిది ఎలక్షన్స్ ముందు ఒకేసారి అకౌంట్లలో 18,000, 10,000, 15,000 పడితే ఇంకేముంది, అందరికీ కూడా సీఎం జగన్ గారి మీద సింపతి అని కలుగుతుంది, జాలి కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మనకు డబ్బులు అయితే వేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు ఓటేయడానికి చూస్తారని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కూడా ఒప్పుకోలేదు. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్షన్ కమిషనర్ కూడా అస్సలు ఒప్పుకోలేదండి.
ఎలక్షన్స్ తర్వాత సీఎం జగన్ గారు నిదానంగా డబ్బులు వేస్తాను గెలిచిన తర్వాత అయితే చెప్పారు. కానీ మన కోసం ఈసీ గారు అయితే ఎలక్షన్ కమిషనర్ గారు ఎలక్షన్లో సో దీనికోసం కొంతమంది మహిళలు విద్యార్థులతో పిటిషన్ అయితే వేశారండి హైకోర్టులో. ఈ తీర్పు అనేది ఎలా వచ్చిందంటే కొంతమంది విద్యార్థులు అలాగే మహిళలందరూ కూడా ఈ డబ్బులు అయితే బటన్ నొక్కారే కానీ ఉత్తుత్తు బటన్లు నొక్కారు కానీ డబ్బులు అయితే రావటం లేదని చెప్పేసి పిటిషన్ వేశారు. దీనికోసం అని చెప్పేసి మనకు హైకోర్టు అయితే సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ చేయాలి అని అయితే చెప్పడం జరిగింది. సో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వైఎస్ఆర్ కావచ్చు, ఆసరా, ఇంకా ysr cheyutha, YSR Aasara, EBC Nestham, Vidya Deevena, ఇంకా వచ్చేసి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వీరందరి పథకాలకి ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ లబ్ధిదారులందరికీ కూడా 14.150 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేస్తున్నారండి. సో ఖచ్చితంగా డబ్బులు పడతాయి. చాలా మంది నేను చెప్పాను బటన్ నొక్కారు ఖచ్చితంగా డబ్బులు పడతాయని చెప్తూనే ఉన్నాను. కానీ ప్రతి ఒక్కరు కూడా నన్ను చాలా మంది తిట్టుకున్నారు. సో అందులో చాలా మంది కామెంట్లలో కూడా ఫేక్ న్యూస్ అన్నారు. సో ఫేక్గా చెప్పాల్సిన అవసరం లేదండి. మీకు అందరికీ డబ్బులు వస్తుందంటే అందరికీ సంతోషమే కదండి. డబ్బులు అంటే ప్రతి ఒక్కరికి ఆశే, డబ్బులు వస్తుందంటే ఇంకా ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదండి. అందుకని చెప్పి జరిగిన విషయాన్ని ఉన్న విషయాన్ని చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఇంకా పడలేదు కదా అనుకోవచ్చు. సో 15వ తారీఖు నుంచి అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయండి. ప్రతి ఒక్కరికి 30వ తారీఖు లోపల పడతాయి. మళ్ళీ జూన్ నుంచి 1వ తేదీ నుంచి కూడా వేయరంట. ఈ లోపలే అందరికీ పడతాయి. అలాగే అమ్మఒడి పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయరండి. ఎందుకంటే మనకు బటన్ నొక్కిన పథకాలకే ఇప్పటిదాకా వేయలేదు, అలాంటిది బటన్ కూడా నొక్కలేదు కాబట్టి ఆ పథకానికి అయితే డబ్బులు అయితే వేసే అవకాశం కూడా లేదు. సీఎం జగన్ గారు కనుక గెలిచినట్లయితే అమ్మఒడికి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం జగన్ గారు గెలిస్తే ఆ తర్వాత అయితే డబ్బులు అయితే వేసే అవకాశం ఉంటుంది. సో చూశారు కదండి, ఇదండి వీడియో. సో మీలో ఎవరికైనా నేను నిన్న పెట్టిన లిస్ట్ అంతా కూడా చదువుకోవాలి, కోర్టులో ఎలా హైకోర్టు తీర్పిచ్చింది ఇదంతా లిస్ట్ కూడా చదువుకోవాలి అనుకుంటే నిన్నటి వీడియోలో మొత్తం స్క్రీన్ షాట్ తీసి పెట్టున్నాను. ఆ వీడియో అనేది ఇక్కడ స్క్రీన్ మీద వస్తుంది, అలాగే కామెంట్లో కూడా పెడతాను, మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకేనండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.